నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణలో Congress పార్టీ ఎప్పటి నుంచో పీసీసీకి సంబంధించినటువంటి కమిటీస్ వేయలేదు అని ఒక అపవాదు ఎదుర్కొంటుంది. ఇట్లాంటి సందర్భంగా కొంత మీనాక్షి నటరాజన్ రంగంలో దిగిన తర్వాత కొన్ని కమిటీలను గత రాత్రి ఫైనల్ చేసి పెద్ద ఎత్తున రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇమీడియట్ ఎఫెక్ట్గా పొలిటికల్ అఫైర్స్ కమిటీ కానీ, లేదంటే కనుక ఇంకొకటి డీలిమిటేషన్ కమిటీ, ఇట్లా పొలిటికల్ సంబంధించి కొన్ని కమిటీలు వేసినటువంటి నేపథ్యం. మరోవైపు ఇప్పటికే ఆమె పార్లమెంట్కి సంబంధించినటువంటి చాలా పార్లమెంట్లతో కూడా భేటీ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలకు కూడా కొంత సాఫ్ట్గానే క్లాస్ తీసుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. మరోవైపు కొంత ఏదైతే ప్రతిపక్షాలు ముందుగానే కొంత అధికార పార్టీని టార్గెట్ చేస్తున్నాయో ఆ దిశగా మీరు ఎందుకు ముందుగానే వాళ్ళని ఇబ్బంది పెట్టట్లేదు అనేది కూడా మీనాక్షి నటరాజన్ సున్నితంగానే కొంత ఆయా Congress పార్టీ ఎమ్మెల్యేలకి ఆ ఇన్ఛార్జీలకి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇక నెక్స్ట్ ఉన్నది కార్యవర్గం మాత్రమే పెండింగ్ ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్స్ కానీ లేకుంటే వైస్ ప్రెసిడెంట్స్ కానీ ఇట్లాంటి కార్యవర్గం కొంత పెండింగ్ ఉన్నటువంటి నేపథ్యం. అది కూడా ఢిల్లీ Cm Revanth Reddy ఢిల్లీ టూర్ తర్వాత 1-2 రోజుల్లోనే కొంత బయటికి విడుదల చేసే అవకాశాలు మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో president has approved the proposal for the constitution of the political affairs committee, advisory committee, delimitation committee, Samvidhan Bachao programme committee, disciplinary action committee of the Telangana Pradesh Congress committee as enclosed with immediate effect అని కేసీ వేణుగోపాల్ ఇచ్చినటువంటి ప్రెస్ రిలీజు మనకు గత రాత్రి పెట్టినటువంటి పరిస్థితి. ఒకసారి ఆ కమిటీలో ఎవరెవరు సభ్యులుగా ఉన్నారో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా సంవిధాన్ బచావో ప్రోగ్రామ్ కమిటీ విషయం తీసుకుంటే P Vinay Kumar, Addanki Dayakar MLC, K Shankaraiah MLA, N Balu Naik MLA, అట్లాగే అరికెల నర్సారెడ్డి ఎక్స్ ఎమ్మెల్సీ, అత్రం సుగుణ, అట్లాగే రాచమల్ల సిద్ధేశ్వర్, అట్లాగే సంతోష్ కోల్కొండ, పులి అనిల్ కుమార్, జూలూరి ధనలక్ష్మి, మాజీద్ ఖాన్, జి రాములు, శ్రీ అర్జున్ రావు, శౌరి, అట్లాగే కొల్లం వల్లభ్ రెడ్డి, అట్లాగే వెన్మం శ్రీకాంత్ రెడ్డి, ఇట్లా దాదాపు 16 మందితోటి సంవిధాన్ బచావో ప్రోగ్రామ్ కమిటీ వేసినటువంటి పరిస్థితి. మరోవైపు డిసిప్లినరీ యాక్షన్ కమిటీ, ఇప్పుడు గతంలో డిసిప్లినరీ యాక్షన్ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి ఎవరైతే చైర్మన్గా ఉన్నటువంటి చిన్నారెడ్డిని కాస్త ఇప్పుడు ఆయన ప్లేస్లో డాక్టర్ మల్లు రవి ఎంపీకి ఇప్పుడు డిసిప్లినరీ యాక్షన్ కమిటీ సంబంధించినటువంటి చైర్మన్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ డిసిప్లినరీ యాక్షన్ కమిటీలు ఎవరెవరు ఉన్నారంటే మల్లు రవి చైర్మన్ ఎంపీ, అట్లాగే శ్యామ్ మోహన్ వైస్ చైర్మన్, నిరంజన్ రెడ్డి ఉన్నారు, కమలాకర్ రావు ఉన్నారు, అట్లాగే జాఫర్ జావీద్ ఉన్నారు, జీవి రామకృష్ణ, ఇట్లా మొత్తం ఆరుగురితోటి డిసిప్లినరీ యాక్షన్ కమిటీ వేసినటువంటి పరిస్థితి. ఇక అత్యంత ముఖ్యంగా Congress పార్టీకి అడ్వైజరీ కమిటీ. ఈ అడ్వైజరీ కమిటీ చాలా కీలకమని చెప్పుకోవాలి. ఎందుకంటే Congress పార్టీ దిశానిర్దేశం, అట్లాగే భవిష్యత్తులో ఏదైనా రాజకీయంగా సలహాలు ఇవ్వడానికి ప్రధానంగా వచ్చేది అడ్వైజరీ కమిటీ, అట్లాగే పొలిటికల్ అఫైర్స్ కమిటీ. ఇప్పుడు అడ్వైజరీ కమిటీ విషయం తీసుకుంటే మీనాక్షి నటరాజన్ ఎవరైతే తెలంగాణకు సంబంధించి పీసీసీ ఇన్ఛార్జ్గా ఉన్నారో ఆమె మొట్టమొదటిగా అడ్వైజరీ కమిటీలో ఉన్నారు. అట్లాగే రేవంత్ రెడ్డి సీఎం ఆయన ఉన్నారు. అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు ఆయన ఉన్నారు. అట్లాగే V Hanumantharao, K Jana Reddy, Keshavarao, Madhuyaskhi Goud, G Chinna Reddy, G Geetha Reddy, Anjan Kumar Yadav, Jayaprakash Reddy, అట్లాగే జాఫర్ జావీద్, టి జీవన్ రెడ్డి, సిరిసిల్ల రాజయ్య, అట్లాగే రాములు నాయక్, ఇట్లా మొత్తం 15 మందితో అడ్వైజరీ కమిటీని గత రాత్రి ప్రకటించినటువంటి నేపథ్యం. ఇక డీలిమిటేషన్ కమిటీ విషయం తీసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలు జరగబోయే ముందు డీలిమిటేషన్ చాలా కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ ఏ ఏ నియోజకవర్గాల పునర్విభజన అయ్యే అవకాశం ఉంటుంది, ఎట్లా ఉంటుంది, ఏంటి అనే దానికి సంబంధించి దాని మీద అధ్యయనానికి డీలిమిటేషన్ కూడా కమిటీ వేసినటువంటి పరిస్థితి. ఎవరెవరిని అంటే చైర్మన్గా డీలిమిటేషన్ కమిటీకి చల్లా వంశీచంద్ రెడ్డి, ఏదైతే ఎంపీగా పాలమూరు జిల్లా నుంచి పోటీ చేశారో, అట్లాగే ఏఐసిసికి, అట్లాగే రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి కోర్టులో తన ఏఐసిసి కార్యదర్శిగా ఉన్నటువంటి చల్లా వంశీచంద్ రెడ్డిని డీలిమిటేషన్ కమిటీ చైర్మన్గా వేశారు. అట్లాగే ఎవరైతే హైదరాబాద్ మేయర్గా ఉన్నారో గద్వాల్ విజయలక్ష్మి, ఆమెను కూడా డీలిమిటేషన్ కమిటీలో ప్లేస్ చేసినటువంటి పరిస్థితి. అట్లాగే ఆది శ్రీనివాస్ ఆయన్ని కూడా డీలిమిటేషన్ కమిటీలో, అట్లాగే కవ్వంపల్లి సత్యనారాయణ ఆయన కూడా డీలిమిటేషన్ కమిటీలో, నెక్స్ట్ శ్రవణ్ కుమార్ రెడ్డి, అట్లాగే మల్లాది పవన్, ఆయన ఇప్పటిదాకా మల్లాది పవన్ రీసెంట్గా ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నారు. కార్యకర్తలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా మల్లాది పవన్, డాక్టర్ మల్లాది పవన్ చూసుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఆయన కూడా డీలిమిటేషన్ కమిటీలోకి కాన్స్టిట్యూట్ చేసినటువంటి పరిస్థితి. నెక్స్ట్ డి వెంకటరమణ, ఇట్లా మొత్తం ఏడుగురితోటి డీలిమిటేషన్ కమిటీని కూడా Congress పార్టీ గత రాత్రి కాన్స్టిట్యూట్ చేసినటువంటి పరిస్థితి. ఇక ప్రధానంగా చూసుకుంటే పొలిటికల్ అఫైర్స్ కమిటీ, ఈ పొలిటికల్ అఫైర్స్ కమిటీ చాలా కీలకమని చెప్పుకోవాలి. సో ఇప్పుడు మీనాక్షి నటరాజ్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆమె పొలిటికల్ అఫైర్స్ కమిటీని లీడ్ చేయబోతున్నారు. మరోవైపు మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు, Revanth Reddy CM, Bhatti Vikramarka Mallu deputy CM, Uttam Kumar Reddy minister, అట్లాగే దామోదర్ రాజనరసింహ మినిస్టర్, చల్లా వంశీచంద్ రెడ్డి కూడా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మెంబర్గా తీసుకున్నారు. ఆయన ఆల్రెడీ డీలిమిటేషన్ కమిటీ చైర్మన్గా కూడా ఇచ్చారు. అట్లాగే G Renuka Chowdary MP, Porika Balaram Naik MP, అట్లాగే D Sridhar Babu minister, Ponnam Prabhakar minister, Ponguleti Srinivasa Reddy minister, Anasuya Seethakka minister, Ali Shabbir ఆయన ప్రభుత్వానికి సలహాదారుగా ఉన్నారు, ఆయన్ని కూడా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో సభ్యుడిగా పెట్టుకున్నారు. అట్లాగే మొహమ్మద్ అజారుద్దీన్ ఆయన్ని పెట్టారు. అట్లాగే ఆది శ్రీనివాస్, శ్రీహరి ముదిరాజ్ ఎవరైతే ఇప్పుడు కాబోయే క్యాబినెట్ మంత్రి అని చెప్పుకోవచ్చు, బీసీల నుంచి ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఆయనకి ఇచ్చారు. బీర్ల ఐలయ్య, అట్లాగే పి సుదర్శన్ రెడ్డి, ఈయన కూడా కాబోయే మంత్రిగా చెప్పుకోవచ్చు, ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అట్లాగే ప్రేమ్ సాగర్ రావు, ఈయన కూడా కాబోయే మంత్రి ప్రముఖంగా పేరు వినిపిస్తోంది, ఆస్పిరెంట్గా ఉన్నారు. అట్లాగే జట్టి కుసుమ కుమార్, ఈయన ఇప్పటికే Congress పార్టీ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఆయన్ని కూడా ఇప్పుడు పొలిటికల్ అఫైర్స్ కమిటీలో పెట్టుకున్నారు. అట్లాగే ఇరావర్తి అనిల్ కుమార్, ఈయన రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, అట్లాగే మైనింగ్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి చైర్మన్ ఇరవర్తి అనిల్ కుమార్ని కూడా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో పెట్టుకున్నారు. అట్లాగే ఈ పొలిటికల్ అఫైర్స్ కమిటీలో 22 మంది కాకుండా AICC secretaries attached to Telangana, అంటే తెలంగాణ నుంచి ఉన్నటువంటి ఏఐసిసి సెక్రటరీలు, అట్లాగే all AICC secretaries from Telangana, అట్లాగే పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్స్, అంటే ఇక్కడ AICC secretaries attached to Telangana అంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే గతంలో ఏఐసిసిలో మనకు కీలకంగా పనిచేసినటువంటి రోహిత్ చౌదరి, ఆయన ఏఐసిసి సెక్రటరీ, తెలంగాణ కొంత వ్యవహారాలన్నీ కూడా చూసినటువంటి. అట్లా కొంత కర్ణాటక నుంచి కొందరు వచ్చారు, ఢిల్లీ నుంచి కొందరు వచ్చారు. ఇట్లాంటి వాళ్ళని AICC secretaries attached to Telangana. అట్లాగే ఏఐసీ సెక్రటరీస్ ఫ్రమ్ తెలంగాణ అంటే ఇక్కడ తెలంగాణ నుంచి ఏఐసీ సెక్రటరీలు ఎవరు ఉన్నారు, సంపత్ కుమార్ గారు, ఇట్లాంటి వాళ్ళు. నెక్స్ట్ పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్స్, అట్లాగే head of all frontal organisation అంటే యూత్ Congress నుంచి కానీ, యూత్ Congress అధ్యక్షులు కానీ, లేదంటే ఎన్ఎస్యూకి సంబంధించిన అధ్యక్షులు కానీ, మహిళా Congress సంబంధించినటువంటి కానీ, అట్లాగే ఇట్లా కొంత ఫ్రంటల్ ఆర్గనైజేషన్కి సంబంధించింది పంచాయతీ అట్లాంటి దానికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ నుంచి కానీ ఇట్లా. తర్వాత స్పెషల్ ఇన్వైటీస్గా స్టేట్ క్యాబినెట్ మినిస్టర్ ఎవరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి క్యాబినెట్ మంత్రులు వాళ్ళందరూ కూడా ఈ పిఎస్సి పొలిటికల్ అఫైర్స్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులుగా ఉంటారు. సో ఇట్లా Congress పార్టీ ఇప్పుడు చాలా వేగం పెంచుతోంది. మరోవైపు కమిటీలను వేసిన తర్వాత ఇక నెక్స్ట్ బాకీ ఉన్నది, రిమైనింగ్ మిగిలి ఉన్నది ఇప్పుడు పొలిటికల్కి సంబంధించి Congress పార్టీకి సంబంధించిన కార్యవర్గం. సో వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఎంతమందికి ఇవ్వబోతున్నారు, అట్లాగే వైస్ ప్రెసిడెంట్స్గా ఎవరికి ఇవ్వబోతున్నారు, ఇట్లా అనేక సందర్భాలు అనేక అంశాలు కొంత ఆసక్తిగా మారుతున్నాయి Congress పార్టీలో. అది కూడా 1-2 రోజుల్లోనే ఫైనల్ అయ్యి కొంత విడుదలకు సిద్ధంగా కాబోతున్నట్టుగా లిస్ట్ రెడీ అయినట్టుగా కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. చూద్దాం ఏం జరగబోతుంది. సో మీరు కూడా Congress పార్టీ ఈ కమిటీలు వేసిన తర్వాత పీసీసీ కార్యవర్గంలో ఎవరెవరికి వైస్ ప్రెసిడెంట్, ఎవరెవరికి వర్కింగ్ ప్రెసిడెంట్స్గా నియమించే అవకాశాలన్నీ మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.